త్రాగిరనే మాట మనం చూస్తా ఉన్నాం కదా. తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోని త్రాగిరి, ఆ బండ క్రీస్తే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుకు రకరకాలైన పేర్లు పాత నిబంధనలో మనం చూస్తాం కదా. దూత అనే పేరు ఆయనకి, పాత నిబంధనలో ప్రవక్త అనే పేరు ఆయనకి, సహోదరుడు అనే పేరు, ఊట అనే పేరు కదా, అగ్ని అనే పేరు, రకరకాలుగా మనం చూస్తాం ఆయన పేర్లు. అయితే మరి ఒక టైటిల్ గురించి నేను ధ్యానం చేయాలని ఆశపడతా ఉన్నాను. ఇంకా మనం చదువుకున్న వచనాల్లో కనుక మనం గమనిస్తే ఆత్మ సంబంధమైన బండగా యేసు ప్రభు మనకున్నాడు. ఆత్మ సంబంధమైన బండ అని అంట ఆయన కదా. మరి బండనే ఎందుకు తీసుకున్నాడు అని అంటే బండకున్న మరి నేచర్ ఏంటంటే అది గట్టిగా ఉంటుంది కదా, గట్టిగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది బండ కదా. బండ వేరు, దూది వేరు కదా. మ్యాట్రస్ మెత్తగా ఉంటుంది కదా, దూది మెత్తగా ఉంటుంది. అయితే బండ అనేది గట్టిగా ఉంటుంది. అయితే ఈ బండ గురించి చాలా వాక్యాలు మనం చదివినప్పుడు దేవుడి బండనే ఎందుకు ఎంచుకున్నాడు అనిపిస్తుంది, వేరే ఎందుకు వేరే ఎంచుకోవచ్చు కదా అని అంటే పాత నిబంధనలో నుంచి కొత్త నిబంధన వరకు, ప్రకటన గ్రంథం వరకు కూడా ఈ బండ గురించి మనం చూస్తాం. కొన్ని వచనాలు మనం ధ్యానం చేద్దాం, ఈ బండ గురించిన విషయాలు మనం చూద్దాం. మొదటిగా బండను గురించి కనుక మనం గమనిస్తే నిర్గమకాండం 17వ అధ్యాయం, నిర్గమకాండం 17వ అధ్యాయం 6వ వచనంలో మోషేతో మరి దేవుడైన యెహోవా ఏమని అంటాడంటే, వీళ్ళకి నీళ్లు కావాలి కదా మోషే, వీళ్ళకి నీళ్లు కావాలి కాబట్టి నువ్వేం చేయాలంటే ఆ బండను నీ కర్రతో కొట్టాలి. నువ్వు కొట్టినప్పుడు ఆ బండలో నుండి నీళ్ళు వస్తాయంట. హల్లెలూయా, హల్లెలూయా కదా. మనం గమనిస్తున్నాము. మరి అదే మాట పౌలు ఆయన ధ్యానం చేసి ఇక్కడ కొరింథీయులకు రాసిన పత్రికలో రాస్తా ఉన్నాడు కదా. ఆ బండలో నుంచి నీళ్ళు ఎట్లా వచ్చినాయో అంటా ఉన్నాడు. ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి అనే మాట అక్కడ వాడుతూ ఇక్కడ అక్కడ అసలైన విషయాన్ని మనం చూస్తాం కదా. చదువున్న మాట 17వ అధ్యాయం 6వ వచనము, నిర్గమకాండం 17వ అధ్యాయం 6వ వచనం.
ఇదిగో, అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను.
అక్కడ ఎవరు హోరేబులోని
నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా, మోషే ఇశ్రాయేలీయుల పెద్దల కనుల ఎదుట అట్లు చేసెను.
కదా మనం గమనిస్తున్నాము. ఆ బండతో మరి కొట్టమన్నప్పుడు ఆయన కొట్టినప్పుడు అద్భుతంగా ఆ బండలో నుంచి నీళ్ళు వచ్చినాయంట. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఆ బండ మీద నేను నీకు ఎదురుగా నిలుస్తానంటున్నాడు కదా.
నిలిచెను.
బండ ఆయనే, బండ మీద నిలిచేది కూడా ఆయన్నంట. చాలా విచిత్రంగా ఉంటుంది కదా కొన్నిసార్లు. బండ ఆయననే, బండ మీద నిలిచేది కూడా ఆయనే అంట. దీంట్లో త్రిత్వం కనిపిస్తుంది మనకి కదా. తండ్రి, కుమారుడు మనకు కనిపిస్తుంది. మరి ఆ కొత్త నిబంధనలో మనం గమనిస్తే ముగ్గురు ఒకటే చోట కనిపిస్తారు. లూకా సువార్త 3వ అధ్యాయంలో కనిపిస్తారు. సరే, మరి బండ గురించి మనం ధ్యానం చేస్తున్నాం కాబట్టి ఈ బండ వింటదంట, ఈ బండ మాట్లాడుతుందంట. హల్లెలూయా. ఈ బండ వింటదంట. అది చూద్దాం, ఆ మాట ఎట్లా వింటది అనేది మనం చూద్దాం. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 27వ వచనం. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయము 27వ వచనంలో ఆ బండ వింటదంట. చదవండి.
జనులందరితో ఇట్లనెను, ఆలోచించుడి, యెహోవా మనతో చెప్పిన మాటలన్నీ ఈ రాతికి వినబడెను గనుక అది మన మీద సాక్షిగా నుండును.
అక్కడ ఒక ఇశ్రాయేలీయుల ప్రజలందరి ముందు ఒక బండను నిలబెడతాడు, పెద్ద బండను నిలబెడతాడు యెహోషువ. యెహోషువ నిలబెట్టి ఆ పై వచనం చదవండి, ఆ పై వచనం పైంది.
దేవుని ధర్మశాస్త్ర గ్రంథములో,
దేవుని ధర్మశాస్త్ర గ్రంథములో ఆ వాక్యమును రాయించి,
వాక్యములను రాయించి, పెద్ద రాతిని తెప్పించి, యెహోవా పరిశుద్ధ స్థలంలోనున్న సింధూర వృక్షము కింద దాన్ని నిలువబెట్టి, జనులందరితో ఇట్లనెను, ఆలోచించుడి, యెహోవా మనతో చెప్పిన మాటలన్నీ ఈ రాతికి వినబడెను గనుక అది మన మీద సాక్షిగా ఉండును.
ఈ రాతికి ఏం వినబడ్డాయంట? మాటలన్నీ వినిపించినాయంట. దేవుని ధర్మశాస్త్రం అంతా కూడా దానికి వినబడ్డాయంట. వాళ్ళు ఏమన్నారంటే, అవును మేము దీన్ని పాటిస్తామన్నారు. ఆ మాటలు కూడా ఆ రాతికి వినబడ్డాయంట కదా. చాలాసార్లు అనుకుంటాం మనము, మనల్ని ఎవరు చూడటం లేదు అనుకుంటాం. రాళ్ళు చూస్తున్నాయి మనల్ని కదా, రాళ్ళు మనల్ని చూస్తా ఉన్నాయి. ఇక్కడ అంటా ఉన్నాడు, ఆ రాతికి వినబడ్డాయంట, ఆ రాతికి వినబడ్డాయి కదా. మనం మాట్లాడే ప్రతి మాట రాతికి వినబడతా ఉన్నాయి. కాబట్టి ఈ రాతికి, ఈ రాయితో మాట్లాడితే నీళ్ళు వస్తాయి. అంత మాత్రం కాదు, ఈ రాతికి మనం మాట్లాడే మాటలు కూడా వినపడతాయంట. ఎందుకు అని అంటే, ఈ బండ అయిన ఈ దేవుడు మనల్ని మేపేవాడంట. చూద్దాం, ఆ మాటలు ఉన్నాయి దేవుని వాక్యంలో. ఆది కాండము 49వ అధ్యాయం, ఆది కాండము 49వ అధ్యాయం 24 వచనం చదవండి. తొందర తొందరగా చదవాలి.
యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్త బలము వలన అతని విల్లు బలమైనదగును. ఇశ్రాయేలునకు బండయు,
ఇశ్రాయేలునకు బండయు, మేపెడివాడును ఇశ్రాయేలునకు బండనంట, వారిని మేపేవాడు కూడా ఆయనంట.
మేపెడివాడును ఆయనే.
ఇశ్రాయేలునకు బండ ఆయనే. అమ్మా, ఏంది డిస్టర్బెన్స్? మనదే కదా?
కింద, కింద, కింద.
కింద, ఓకే. సరే. అయితే ఈ రాయి మనకు తోడుగా ఉండే బండ, ఇది వినే బండ, దీంట్లో నుంచి నీళ్ళు ఇస్తుంది మాట్లాడితే. అంత మాత్రం కాదు, ఈ బండ మనల్ని మేపేదంట. హల్లెలూయా.
ఇశ్రాయేలునకు మేపెడివాడు, ఇశ్రాయేలునకు బండ ఆయన అంట, మనల్ని మేపేవాడంట. హల్లెలూయా. అందుకే దావీదు రాస్తాడు కదా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్లలోనికి ఆయన నన్ను నడిపిస్తున్నాడు. కాబట్టి ఆయన బండగా ఉన్నాడు. రకరకాలైన పేర్లు ఉన్నప్పుడు కూడా బైబిల్లో ఆయనకు బండ అనే పేరు చాలా అద్భుతమైన మాటగా మనం చూస్తాం. ఇది ప్రకటన గ్రంథం వరకు కూడా మనం చూస్తాం. కొన్ని మాటలు వచనాలకు మనం చూద్దాం దయచేసి. జెకర్యా గ్రంథంలో మనం చూస్తాం. జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనంలో ఈ బండకు కన్నులున్నాయంట. హల్లెలూయా. చాలా అద్భుతంగా ఉంటుంది దేవుని వాక్యం ధ్యానం చేస్తే. జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనం.
యెహోషువ ఎదుట నేనుంచిన రాతిని తేరి చూడుడి. ఆ రాతికి ఏడు నేత్రములున్నవి. దాని చెక్కడపు పని చేయువాడను నేనే.
ఆ రాతికి ఏడు నేత్రములున్నవి, దాని చెక్కడపు పని చేయువాడను నేనే కదా.
దాని చెక్కడపు పని చేయువాడను నేనే.
7 అనేది కంప్లీట్ సంఖ్య బైబిల్లో కదా, సంపూర్ణమైన సంఖ్య. ఇటువంటి ప్రకటన గ్రంథంలో ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది కదా. దేవుని 7 ఆత్మలు, 7 కన్నులు, 7 సంఘాలు, 7 బూరలు, 7 తెగుళ్ళు, ఇట్లా రకరకాలుగా అన్ని ఎక్కువగా ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. అయితే ఇక్కడ మనం చూస్తా ఉన్నాము ఈ యొక్క వచనాల్లో మనకి దానికి 7 నేత్రములు ఉన్నాయంట, 7 నేత్రాలు ఉన్నాయంట. అంత మాత్రం కాదు, మనం చూస్తాము, మనం ల్యాంప్ పెట్టుకుంటాం కదా. ఇశ్రాయేలీలు మెయిన్ సెంటర్లో మార్కెట్లో అది 7 ల్యాంప్స్ స్టాండ్ పెట్టుకున్నారు కదా. దీపవృక్షం అంటారు తెలుగులో, బైబిల్లో ఉంది దీపవృక్షం అని. సో దానికి 7 క్యాండిల్స్ ఉంటాయి, ఎప్పుడు మండుతూనే ఉంటాయంట ప్రత్యక్ష గుడారంలో. హల్లెలూయా, హల్లెలూయా. అది దేనికి సాదృశ్యంగా ఉన్నదని అంటే దేవుని 7 ఆత్మలకు సాదృశ్యంగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే ప్రపంచంలో ముందు 6 కాంటినెంట్స్ ఉన్నాయి. కాంటినెంట్స్ ఏమంటాం? ఖండాలు. ఆరు ఖండాలు ఉండే, ఇప్పుడు 7 అయిపోయినాయి అవి. అది 7 ఖండాలు అయిపోయినాయి. అంటే ఒక్కొక్క ఆత్మ ఒక్కొక్క ఖండానికి పంపబడిందని నేను అనుకుంటున్నా కదా. దేవుని 7 ఆత్మలు మరి ఈ యొక్క దేవుని ఆత్మకు సాదృశ్యంగా మనం చూస్తాం. అయితే ఇక్కడ మనం చూస్తున్నాము ఆ రాతికి 7 నేత్రాలు ఉన్నాయంట. మనకి ఎన్ని నేత్రాలు ఉన్నాయి కదా? మనకు రెండే రెండు ఉన్నాయి, 2 కళ్ళే ఉన్నాయి మనకి. కానీ ఆ రాతికి ఎన్ని కళ్ళు ఉన్నాయంట? 7 నేత్రాలు ఉన్నాయంట. 7 నేత్రాలు. చాలా అద్భుతంగా ఇది మానవుని మేధస్సుకు అందదు. ఆ రాతికి ఉన్నాయంట కదా. రాతికి ఉండడం ఏంటి అని అనిపిస్తుంది మనకి. కానీ ఈ రాయి ఎవరు? ఈ ఆత్మ సంబంధమైన బండ అయినా యేసు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి ఈ బండ అయిన యేసు ప్రభును మనం హత్తుకొని జీవించాలి. అందుకే దావీదు అంటాడు కదా, 40వ కీర్తన, 40వ కీర్తన 2వ వచనం చదువుదాం. కొంచెం పెద్దగా ఉంటుంది, చదువుదాం. 2వ వచనము, కీర్తనలు 40వ కీర్తన 2వ వచనం.
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని. ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి,
నా పాదములు బండ మీద నిలిపి, నా అడుగులు స్థిరపరచెను.
నా అడుగులు స్థిరపరచెను.
దావీదు జిగట ఊబిలో దొరకబడ్డాడు ఆయన, ఊబిలో పడ్డాడు ఆయన, పాపం అని ఊబిలో పడ్డాడు ఆయన. అయితే దేవుడు ఏం చేసిండంట? ఆయనను కనికరించి ఆయనను లేపి ఎక్కడ నిలబెట్టిండంట?
బండ మీద.
బండ మీద నిలబెట్టిండంట కదా. తన కుమారుడైన యేసుక్రీస్తు అనే బండ మీద ఆయనను నిలబెట్టిండంట. ఎంత అద్భుతమైన అనుభవం అది. దావీదు అంటాడు, జిగటగల దొంగ ఊబిలో నుంచి ఆయన నన్ను తప్పించి నా పాదములను బండ మీద నిలిపిండంట. మన పాదములను బండ మీద నిలిపిండంట కదా. మనము జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే, మన జీవితంలో మన అడుగులు బండ మీద ఉన్నాయా, బురదలో ఉన్నాయా? మన బండలు ఊబిలో ఉన్నాయా, బండ మీద ఉన్నాయా? జ్ఞాపకం చేసుకోవాలి మనం. దేవుణ్ణి నమ్మకంగా వెంబడిస్తూ ఉంటే మన అడుగులు బండ మీదనే పెడతాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే చాలా ఈజీ తెలిసిన వాక్యం ఏంటంటే, మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 వచనంలో ఉంటుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయము 24 వచనంలో, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను.
కానీ దాని పునాది
కానీ దాని పునాది బండ మీద వేయబడెను కనుక అది పడలేదు. దేవుని మాటలు వినే వారందరూ కూడా ఎక్కడున్నారని అంటే బండ మీద ఉన్నారంట కదా. కొందరు దేవుని మాటలు వినరు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం కదా. కొంతమంది చెప్తే వింటారు, వాళ్ళు బండ మీద ఉంటారు. కొంతమంది వినరు కదా. వినకపోతే వారి పునాది ఎక్కడ ఉందంట? ఇసుక మీద ఉందంట. ఆ వచనం చదవండి.
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని
మరి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడును ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును.
ప్రతి వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న వాన కురిసెను.
చూడు, దీనికి కూడా పరీక్ష వచ్చింది, దానికి కూడా పరీక్ష వచ్చింది. పరీక్షలో అది నిలబడింది, పరీక్షలో ఇది కూలిపోయింది. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టిందంట.
వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద అప్పుడు అది కూలబడెను.
అప్పుడు చూడండి, బండ మీద ఉన్నదాన్ని కూడా ఏమన్నా వాక్యంలో మార్పు ఉందా? వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటిని కొట్టిందంట. దీన్ని బండ మీద ఇంటిని కూడా కొట్టిందంట, కానీ అది పడలేదంట. సేమ్ అదే వాక్యము ఇసుక మీద కట్టిన ఇంటికి కూడా వచ్చింది. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టిందంట. అప్పుడు అది కూలబడింది.
కూలబడి.
కదా? ఈ కూలబడే వారు ఎవరనంటే వాళ్ళ ఇష్టం, మా ఇష్టం, మా లైఫ్ కదా, మేము ఇష్టానుసారంగా జీవిస్తాం కదా. ఎవరు అడ్డగించరు, దేవుడు కూడా అడ్డగించడు, ఎవరిని బలవంతం చేయడు దేవుడు, ఎవరిని కూడా. పరలోకం రా అంటే మనం వచ్చేయాలి, ఆయన మార్గంలో నడవాలి. నేను రాను ప్రభు అంటే నీ ఇష్టం అంటాడు ఆయన. ఎవరిని బలవంతం చేయడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తా ఉన్నాము, ఈ బండ మీద మనల్ని నిలబెట్టినాడు దేవుడు. హల్లెలూయా. ఈ బండ మీద, బండ అనే యేసు ప్రభు మీద మనల్ని ఆయన నిలబెట్టినాడు. ఎంత గొప్ప దేవుడు ఆయన నిజంగా. దేవుని బిడ్డలారా, చాలా అద్భుతమైన మాటలు దేవుని వాక్యంలో మనం చూస్తా ఉన్నాము. అయితే ఇక్కడ మనం చూస్తా ఉన్నాము, మనల్ని కొత్త నిబంధనలో మరి మనం చూస్తున్న మొదటి పేతురు పత్రికలో చూస్తాం. ఇప్పుడు అందరికీ తెలిసిన మాట ఇది. మొదటి పేతురు 2వ అధ్యాయము 5-7 వచనాల్లో ఇప్పుడు మనం కూడా రాళ్ళమేనంట. చదవండి, ఆ మాట చదవండి.
యేసుక్రీస్తు ద్వారా.
యేసుక్రీస్తు ద్వారా.
దేవునికి అనుకూలములగు.
అనుకూలములగు.
మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుచున్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మందిరంలో మనం సజీవమైన రాళ్ళలా కట్టబడతా ఉన్నామంట. ఎంత గొప్ప మాట ఇది కదా. ఆయన మందిరంలో సజీవంగా ఉండే ఆయన మందిరంలో సజీవమైన రాళ్ళమంట. అంటే ఆ రాళ్ళకి జీవం ఉందంట కదా. దేవుని మందిరంలో ఉన్న రాళ్ళకి జీవం ఉందంట. అంటే దీని ఉద్దేశం ఏంటంటే, మందిరంలో ఉన్న రాళ్ళకి అంటే ఈ లోకంలో ఉన్న మందిరం కాదు, పరలోకంలో మనము రాళ్ళలా ఉంటాం. ఆయన మందిరంలో మాట్లాడే రాళ్ళలా ఉంటాం, జీవం గల రాళ్ళలా ఉంటామంట మనం. అది ఈ లోకంలోనే ప్రారంభమై పరలోకంలో ఎల్లకాలం ఎల్లకాలము సజీవమైన రాళ్ళగా ఉంటామంట. అందుకే ప్రకటన గ్రంథంలో ఏమంటాడు దేవుడు? అనేక రకాల బహుమానాలు ఇస్తాడు కదా. మీకు జీవ కిరీటం ఇస్తాను, మీకు మన్నాను భుజింపనిస్తానంటూ మీకు రాయిని ఇస్తానంటాడు ఆయన.
తెల్లని రాతి.
తెల్లని రాతిని ఇస్తాడంట. రాయి ఇవ్వడం ఏంటి కదా? మాకు రాళ్ళు లేవా కదా? మాకు రాళ్ళు లేవా? కానీ ఏమంటాడు చూడండి, ఆ మాట చదవండి. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 17వ వచనం.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపని.
జయించువానికేనంట, జయించువానికి మరుగైన మన్నాను భుజింపనిత్తును.
మరియు అతనికి తెల్లని రాతిని.
మరియు అతనికి తెల్లని రాతిని ఇత్తును.
ఆ రాతి మీద చెక్కబడిన
ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరు ఉంటుందంట.
ఒక కొత్త పేరుండును. పొందిన వానికే గాని
పొందిన వానికి కానీ మరి ఎవరికి హల్లెలూయా.
తెలియదు. హల్లెలూయా.
కదా, ఇప్పుడు నా పేరు అందరికి తెలుసు, మీ పేరు అందరికి తెలుసు కదా. పరలోకంలోనంట మన పేరు తెల్లటి రాతి మీద రాస్తారంట, అది మనకే తెలుసు అంట అది కదా. యేసు ప్రభు పేరు ఇక్కడ ఏం పేరు? ఇక్కడ భూలోకంలో ఏం పేరు ఆయన పేరు? యేసు ప్రభు పేరు. పరలోకంలో ఆయనకి ఇంకొక పేరు ఉంటుందంట, అది ఎవరికి తెలియదంట. ప్రకటన గ్రంథం మాట్లాడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మన పేరు పరలోకంలో వేరే పేరు ఉంటుందంట కదా, అది మనకే తెలుసు అంట, ఎవరికి తెలియదంట. దేవునికి మనకే తెలుసు అంట, పక్కన కూడా తెలియదంట. అట్లాంటి పేరంట. ఇక్కడ చూడండి, మళ్ళీ ఆ మాట చదవండి. మరియు జయించు వానికి ఏమి ఇస్తారంట ఆయన?
మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును.
మరుగైన మన్నా, మన్నాతో పాటు ఇంకేమి ఇస్తారంట ఆయన?
మరియు అతనికి తెల్లని రాతినిత్తును.
తెల్లని రాతిని ఇస్తారంట.
ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరుండును.
ఆ రాతి మీద చెక్కబడిన క్రొత్త పేరు ఉంటుందంట.
పొందిన వానికే గాని అది మరి ఎవనికిని తెలియదు.
పొందిన వానికి కానీ మరి ఎవనికి తెలియదు కదా. ఇక్కడ పేర్లు ఈ లోకంలో నా పేరు లేదు, నా పేరు లేదు అంటారు కదా. నా పేరు లేదు, నా పేరు లేదు. అరే నా పేరు కిందకు ఉంది, నా పేరు మీదకి ఉంది. మా వికారాబాద్లో ఒక విషయం జరిగిన సంగతి చెప్తాను. హాస్పిటల్ ఉంది, మిషన్ హాస్పిటల్ ఉంది. మిషన్ హాస్పిటల్ ఉంటే మిషన్ హాస్పిటల్ ఓపెనింగ్కి బిషప్ గారిని పిలిచినారు. డాక్టర్ గారు పోయి, అది బిషప్ కిందనే ఉంటారు డాక్టర్లు వీళ్ళందరూ కాబట్టి పిలిచినారు. పిలిస్తే ఆ ప్రోటోకాల్ ఏమైపోయిందంటే బిషప్ పేరు కిందికి పోయింది, డాక్టర్ పేరు పైకి వచ్చింది. అయితే ఆ బిషప్ గారు రండి అంటే నేను రాను అన్నాడు ఆయన. ఆయన దినమంతా వెయిట్ చేసి సాయంత్రం 4-5 గంటలకు ఒక ఆయమ్మతో ఓపెనింగ్ చేపిస్తున్నారు. కానీ చాలా విచిత్రం మనకి, బండ మీద పేరు దానికి ఏముంటుంది కదా, కదా అరే బండ మీద పేరు ఏముంది లే అని రావచ్చు కదా కదా. అంటే ఏంటంటే ప్రోటోకాల్ అనమాట. ప్రోటోకాల్ అంటే ఎక్కడ ఏముండాలో అది ఉండాలి అంతే. బండ మీద పేరు అంటే ఇక్కడ మనం చూస్తున్నాం ఈ దేవుడు మన పేరు తెల్లటి రాతి అంటే అది మార్బుల్ స్టోన్ అనమాట. మార్బుల్ స్టోన్, తెల్లరాతి అంటే ఏంది? అది మార్బుల్ స్టోన్. అది పాలరాతి అంటాం కదా, మార్బుల్ స్టోన్. ఆ రాయి మీద మన పేరు ఉంటుందంట, మనకే తెలుసు అంట అది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన రాయి మనల్ని కూడా రాయలుగా, జీవం గల రాళ్ళలాగా చేసినాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ఈ రాతిని ఏం చేసినారంటే ఈ లోకపు ప్రజలు మాకొద్దు పో అన్నారు కదా. ఈ రాతిని ఈ లోకము ప్రజలు, ఈ లోకం ఏమన్నదంటే మాకొద్దు నువ్వు అన్నారు. చూద్దాం ఆ మాటలు కూడా మనం చూస్తాం. మార్కు సువార్త 12వ అధ్యాయం 10వ వచనం. మార్కు సువార్త 12వ అధ్యాయం 10వ వచనం. గట్టిగా చదవాలి, తొందరగా చదవాలి.
ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి మూలకు తలరాయి ఆయెను.
ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి మూలకు తలరాయి ఆయెను.
ఇది ప్రభు వలననే కలిగెను.
ఇది ప్రభు వలనే కలిగెను.
కలిగెను. ఇది మన కనులకు ఆశ్చర్యం.
ఇది మన కన్నులకు ఆశ్చర్యం కదా.
ఆశ్చర్యం.
ఈ రాయినంట అమూల్యమైన రాయి అంటే ఇది మూల రాయి అంట.
నిరాకరించి
ఇది ఏం చేసినారంట చదవండి ఇంకోసారి.
ఇల్లు కట్టువారు
ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి
ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి
నిరాకరించిన రాయి
మూలకు తలరాయి ఆయెను.
మూలకు తలరాయి అయిపోయింది.
ఇది ప్రభువుని కలిగిన, ఇది మన కన్నులకు ఆశ్చర్యం. మూలకు తలరాయి అయిపోయినాడు ఆయన. రిజెక్ట్ చేసినారు ఇశ్రాయేలీయులు, రిజెక్ట్ చేసినారు. ఇప్పటి వరకు కూడా ఇశ్రాయేలీయులు మాకు వద్దు అంటా ఉన్నారు, ఆయన సంగతి ఎత్తనే ఎత్తొద్దు అంటా ఉన్నారు. కానీ ప్రపంచం అంతా ఆయనను యాక్సెప్ట్ చేసినారు. మూలకు తలరాయి అయిపోయినాడు ఆయన కదా, మూలకు తలరాయి అయిపోయినాడు ఆయన. అందుకే చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ పేర్లు పెట్టుకుంటారు కదా, లివింగ్స్టన్ అని పెట్టుకుంటారు. ఏమని పేరు పెట్టుకుంటారు? లివింగ్స్టన్ అని పేరు పెట్టుకుంటారు. నాకు బ్యాప్టిజం ఇచ్చిన ఆయన పేరు లివింగ్స్టన్ ఆయన పేరు. ఇప్పుడు ఆర్చ్ బిషప్ ఆయన, ఆర్చ్ బిషప్ అయిపోయినాడు. అయితే మనం ఇంకో పేరు పెట్టుకుంటాం, ఇంకో పేరు గ్లాడిస్టన్ అని పెట్టుకుంటాం. మా పెద్దనాన్న పేరు గ్లాడిస్టోన్, అంటే సంతోషం గల రాయి కదా, లివింగ్ స్టోన్ కదా. మరి ఆఫ్రికాని వెలిగించిన, చీకటి ఖండాన్ని వెలిగించిన ఆయన పేరు ఏం పేరు? లివింగ్స్టన్. ఏమన్నారు? లివింగ్ స్టోన్ అని పెట్టుకున్నారు, గ్లాడిస్టోన్ అని పెట్టుకుంటారు. సంతోషం ఇచ్చే రాయి, సంతోషము గల రాయి, జీవము గల రాయి అని పేరు పెట్టుకుంటారు. చాలా సంతోషం. దేవుని వాక్యంలో చాలా అద్భుతమైన మాటలు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ రాతిని ఈ రోజు వరకు కూడా వారు కొంతమంది ఏం చేస్తా ఉన్నారు, మాకొద్దు పో అంటా ఉన్నారు. యేసు ప్రభు మాకొద్దు. ఒక దిన ఆయన మూలకు తలరాయి అవుతాడు. అప్పుడు వాళ్ళు అయ్యో అని అంటారు. ఒకరోజు ఈ రాయి మీద వచ్చి పడుతుందంట కదా. యేసు ప్రభు అంటాడు మత్తయి సువార్తలో ఒక మాట అంటాడు ఏంటంటే, ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును, కానీ అది ఎవని మీద పడునో వానిని నలిగేస్తుందంట. యేసు ప్రభు అనే బండ మీద మన హృదయాలు పగలగొట్టుకోవాలి. పగలగొట్టి యేసు ప్రభు మా లోనికి రా అంటే ఆయన వచ్చేస్తున్నాడు. మనం అట్లనే చేసినాం. మనం యేసు ప్రభు బండమైన మీ మీద మా హృదయాలు పగలగొట్టుకున్నాం, మా లోనికి రా అని ఆహ్వానించినాం. అయితే ఎవరైతే రిజెక్ట్ చేసినారో ఈ బండ ఒక దినాన వాళ్ళ మీదకి వస్తుందంట. వాళ్ళ మీద పడ్డప్పుడు నలి చేస్తుందంట. అంటే నలగొట్టేస్తారు అనమాట, పచ్చడి చేసేస్తారు అనమాట. వార్నింగ్ అది. హల్లెలూయా, వార్నింగ్ అనమాట. కాబట్టి ఈ బండ మనకు తోడుగా ఉన్నాడు. ఈ బండ మనల్ని మేపుతా ఉన్నాడు. ఆయన ఆత్మ సంబంధమైన బండగా ఉన్నాడు, మనల్ని నడిపిస్తా ఉన్నాడు. ఈ రాతి వింటా ఉన్నది, ఈ రాయి మాట్లాడుతా ఉన్నది. ఈ రాయి మన కొరకు ప్రాణాన్ని వదులుకుంటుంది. హల్లెలూయా. ఇది ధ్యానించాలి మనం ఈ దినాల్లో. కాబట్టి ఈ రాయికి నమ్మకంగా ఉందాం మనం. మన దేవుడు మనల్ని పిలిచినాడు, మనల్ని రాళ్ళుగా చేసినాడు మనల్ని కూడా. కాబట్టి మనం నమ్మకంగా ఉండి ఆయన వెంబడిద్దాం. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. అందరం తలదించుకొని మనం ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మా మంచి కాపరివైన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దినాలు మేమందరం కలిసి దేవా మా తండ్రి క్రిస్టినా సిస్టర్ గారి గృహంలో చేరి ప్రార్థించే కృపనిచ్చారు. వందనాలు తండ్రి.
దేవా మా తండ్రి, మరి కిరణ్ని దేవా మా తండ్రి మరి విక్టోరియాను ప్రభా మీరు జతపరిచి కుటుంబంగా నిలబెట్టారు, భార్య భర్తలుగా నిలబెట్టారు. మీకు వందనాలు. బిడ్డలు ఫలించి అభివృద్ధి పొందుదురుగాక, వీరు దీవించబడుదురుగాక, వీరు ఆశీర్వదించబడుదురుగాక. మా తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన కృష్ణ సిస్టర్కి మంచి ఆరోగ్యము దయచేయండి నాయన. దేవా వారి యొక్క నాయన ప్రణాళికల విషయంలో, ప్లాన్స్ విషయంలో మా తండ్రి మీరు తోడుగా ఉండి ఆలోచన కర్తగా ఉండి నడిపించుదురు గాక. దేవా మరి పెద్ద కుమార్తె నాయన మెర్సీ కొరకు ప్రార్థన చేస్తున్నాం, డేవిడ్ కొరకు ప్రార్థన.